అమ్మాయి రాజీ, మళ్ళీ మొదలెట్టే ఏదో సామి చెప్పినట్టు.
సామెతన్నా చెప్పండి అయ్యా, నన్ను ప్రాక్టీస్ అన్నా చేసుకోనిండి అయ్యా.
ఇది ఈ కలహాలరావు డైలాగు. ఏమయ్యా కలహ? అవును, ఈ కలహాలరావుడి కొంప మురిగింది.
అలా బయటికి వెళ్ళాడు.
ఎందుకని ఇచ్చావు? అన్యోన్యంగా జంట కనపడితే చాలు వాళ్ళలోకి నాలుగు ఎంటర్ అయిపోతాడు. ఈ పాటికో ముచ్చటైన జంట మధ్య ముష్టియుద్ధం మొదలై ఉంటుంది వాడు చూపడి.
ఉండండి. ఏమండి, నిన్న మనం చూసిన సినిమా చాలా బాగుంది కదండి?
అవును, చాలా బాగుంది, నీలాగే.
ఏమండి, ఈరోజు ఎగ్జిబిషన్ తీసుకెళ్తారా?
తప్పకుండా.
నిజంగా? ఎందుకంటే కొట్టారు మీరు నన్ను?
ఇస్తాం.
ఏమిటి మీ ఇష్టం?
ఇదిగో, ఎదురు సమాధానం చెప్పావో పలకేస్తాను.
కొట్టడానికైనా మీరు నన్ను పెళ్లి చేసుకున్నది? ఏమిటండి ఎదురు సమాధానం?
ఇదిగో ఆ కొట్టుకునేదేదో లోపలికి వెళ్ళి కొట్టుకు చావండి.
పెళ్లి చేసుకోవడం నాది బుద్ధి తక్కువైపోయింది.
నాది బుద్ధి తక్కువే.
ఏమయ్యా కలహాలరావు, నిన్ను వీధిలోకి వెళ్ళదని చెప్పానా?
నాదే బుద్ధి తక్కువ. నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
నేను రాకూడదని అనుకుంటానండి అయ్యా, కానీ నా కాళ్ళు వాటంతటవే లాక్కొచ్చేసేస్తాయండి అయ్యా.
నీకు చెప్పినా ఒకటే, ఇదిగో ఈ పిల్లికి చెప్పినా ఒకటే. నీ మొండితనం నీదే, ఏదో సామి చెప్పినట్టు.
సామెతన్నా చెప్పండి అయ్యా, లేదా నన్ను బుర్రన్నా బాదుకొనివ్వండి అయ్యా.
ఆగు. మొండిదానా మొండిదానా నీ మొగుడేం చేశాడంటే అటు కొట్టి ఇటు కొట్టి వాడే పోయాడు అందుట. అలాగా నీ పట్టుదల నీదే కదా, తగాదాలు పెట్ట మానవు. పద.
ఏమిటి కాఫీ తీసుకురామంటే ఇంత లేటు? లగి నీ మొహంలో ఉంది.
బాబాయ్ బాబాయ్,
ఏమిట్రా మళ్ళీ మిమ్మ ప్రారంభించిందా? నాన్న కింద కూర్చున్నాడా? అయితే నువ్వు ఇక్కడే కొలబడు.
ఏమిటే ఏమిటే ఎందుకు అలా భయపడిపోతున్నా?
ప్రాణాలంటే ఎవరికి భయం ఉండదండి. ఆ గదిలోనండి సుభద్రమ్మ గారండి.
మళ్ళీ మొదలు పెట్టిందా? ఆ ముకుందం గాడి ప్రాణాలు తీసేస్తుంది. ఈ సుభద్ర నవల రాయడం కాదు గాని ఎక్కడ వినమంటుందో అని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ భయపడి చస్తున్నారు అనుకో.
తెలతెల వారుతుంది. తూర్పు దిక్కున భాస్కరుడు పైకి ఎగబ్రాకుతున్నాడు. అప్పుడే నిద్ర లేచిన రాధ ఒళ్ళు విరుచుకుంది. ఎదురింట్లో గోపి తల ఎత్తి రాధవంక చూశాడు. రాశారా?
రాస్తున్నా రాస్తున్నా.
ఏమండి, ఎలా వస్తోంది నవల?
జీడి పాకంలా వస్తోంది.
ఏమిటి?
అదేనే, కోపంగా చూడకు. జీడి పాకంలా అంటే బాగా సాగుతోంది అని అర్థం.
అబ్బబ్బబ్బబ్బా, నా మూడంతా పాడు చేశారు. ఒకటే తలనొప్పిగా ఉంది. కాస్త అమృతానందం రాయండి.
నవలు రాస్తుంటేనే నీకు తలనొప్పి వచ్చిందంటున్నావు, మరి చదివే పాఠకులు ఏమైపోతారో?
మీ మొహం మీకే తెలుసు. నాకు మూడొచ్చింది, మీరు లేవండి లేవండి. గాలి మందంగా వీస్తుంది.
అంటే లావుగానా? మందంగా కాదేమోనే, మంద్రంగా అనాలేమో.
అబ్బబ్బమ్మ, మధ్యలో మాట్లాడకండి. మొన్న నేను చదివిన కుప్పిగంతుల వెంకటలక్ష్మి నవల్లో ఇలాగే ఉంది. మందంగా అంటే బాగా వీస్తుంది అని రాయండి.
అలాగే, మందంగా
ఆ గాలికి చెట్ల ఆకులు రెపరెపలాడసాగాయి. ఆ చెట్ల మధ్యలో నుంచి రాధ. అయిందా?
అయ్యేట్టుగా ఉంది.
రాధ పైట కొంగు గాలికి రెపరెపలాడసాగింది. రాశారా?
రాస్తున్నా రాస్తున్నా. నీ పైట కొంగు పక్కకి తొలగింది.
సంతోషించాలే, రాయండి.
ఏమే ఏమే, ఈ నవలు రాయటం మొదలెట్టాక నన్ను అస్సలు పట్టించుకోవటం మానేశావు.
ఏమిటి?
ఒక్కసారికి పట్టించుకోవే.
అబ్బబ్బబ్బా, నా మూడంతా పాడు చేస్తున్నారు. వెళ్ళి కాఫీ పట్టండి.
ఇంకెప్పుడు అడగను, ఒక్కసారికి పట్టించుకోవే.
వెళ్ళమన్నానా? వెళ్ళండి.
పెడతానులే ఊరికేను. పావు.
కిట్టు, నువ్వు బయటకు వెళ్ళి ఆడుకోరా.
ఓకే బాబాయ్.
చిచి, ఇది కాఫీనా? నవరస నవల రచయిత్రి ఈ సుభద్ర మొగుడికి కాఫీ కలపటం చేత కాదంటే నా పాఠకుల ముందు ఎంత అవమానం.
నవరసాల్లో 9వ రసం తక్కువైనట్టుంది, మళ్ళీ కలుపుకొస్తా.
కలిపింది చాలే, దెబ్బి మొహం మీరును.
గట్టిగా అరవకే, ఎవరన్నా వింటే నువ్వు హెన్నవీనే హెన్పెక్కడు హస్బెండ్ని అనుకుంటారు.
సరే సరే, కూర్చొని రాయండి.
అదేమిట్రా అలా నిలబడిపోయావు? కాలేజీకి వేళవడంలా?
వెళ్తున్నాను కానీ అటు చూడు.
రోజు ఉండే బాగోతమేక.
వదిలేంటే అన్నయ్యకి అంత భయం ఎందుకే? ఒక్కసారి కూడా తిరగబడలేడు.
ఒక్కసారి బోర్ల పడ్డవాడు మళ్ళీ తిరగబడ్డం కూడానా?
అప్పు తీసుకోవడం అంటే ఏమిటో అనుకున్నాను, కానీ వడ్డీ కట్టేటప్పటికి తల ప్రాణం తోకొచ్చింది.
ఏదో సామె చెప్పినట్టు.
సామెతన్నా చెప్పండి అయ్యా, నన్ను వడ్డీ లెక్కన్నా వేసుకొని ఇయ్యండి అయ్యా.
వెనకటికి నీలాంటిది ఒక తందిట శోభనం అంటే గారెలు తినడం అనుకున్నాను, నడుము అదిరే పనేనే అని.
బాగుందండి అయ్యా.
కలహాలరావు గారు, తమరి నివాసం ఎక్కడా?
సరిపోయిందండి అయ్యా. స్థిరాస్తి నేను, చరాస్తి నా గుడ్డలు, నివాసం ఈ పరుపు, సహవాసం వారితోనే.
ఇంకా వాగుడాపి ఆయనకి నోటిచ్చి పంపించు. నువ్విక్కడే అఘోరించు, గేటు దాటి బయటికి వెళ్లకు.
అలాగేనండి అయ్యా. అదృష్టవంతులు, ఇకనైనా గడ్డంగించుకోండి.
వస్తానండి.
చీర చాలా బాగుంది కదే.
అవునండి, చౌక కూడా వచ్చింది కదండి.
ఆ కలహాలరావు ఏడివిడు కొంప మునిగింది. రోడ్డు మీదకి వెళ్ళాడంటే చాలు ఓ జంటకు విడాకులే. కలహాలరావు, కలహాలరావు,
ఇక్కడున్నానండి అయ్యా.
అక్కడ అలా తగాదాలు పెట్టడం ఎందుకు, ఇక్కడ ఇలా కూర్చుని ఏడవడం ఎందుకు?
అయ్యా, నేను కోరి తగాదాలు పెట్టనని మీకు తెలుసు కదండి అయ్యా. తెలుసు కూడా ఇలా
ఏదో సామె చెప్పినట్టుందిలే.
సామెతన్నా చెప్పండి అయ్యా, లేకపోతే నన్ను ఏడవనన్నా ఏడవనియ్యండి అయ్యా.
నాలుగో మొగుడు శీలాన్ని శంకించి నాలుగు తంతే నా పాతివ్రత్యం సంగతి నీకేం తెలుసు, నా మొదటి మొగుడు అడుగు అందుట నీలాంటి తొకతి. అలాగా నీ పాతివ్రత్యం సంగతి నాకు తెలీదు. పద బాకీ రోజులు చేసుకుందాం.
అలాగేనండి అయ్యా.
ఏమిటమ్మా అప్పుడే వచ్చేసావు?
లాస్ట్ అవర్ లీజర్ నాన్న.
ఆహా.
ఏమండి, ఎంత డబ్బు కావాలని అడుగుతాను. పండగ 4 రోజులు మనతో గడపాలని రమ్మన్నాడు నాన్న. ఇవాళ పేకటానికి వెళితే నాన్న బాధపడతాడండి.
మీ నాన్న బాధపడతాడని నా సరదాలు మానుకోవాలా?
మానుకోమని కదండి, కనీసం ఈ 4 రోజులైనా.
ఆడంగి విధవలా ఇంట్లో కూర్చోమంటావు.
ఏమండి, పుట్టింట్లో నేను ఎంత చులకనైపోతాను ఆలోచించారా? ప్లీజ్ ఈ ఒక్క రోజైనా.
ఒక రోజు కాదు కదా, ఒక క్షణం కూడా ఉండను. నేను పేకాడికి వెళ్ళాలి, వెళ్ళి తీరాలి.
ఏమండి, మీరు వెళ్ళటానికి వీల్లేదు. నేను మిమ్మల్ని వెళ్ళలేనా?
అక్క, కన్నీళ్లు సరే తుడిచేసుకున్నావు, కానీ ఆ చెంప మీద దెబ్బలు అంత సులభంగా పోవే.
రాజీ,
అలా కొడుతుంటే ఎందుకు ఊరుకున్నా?
నేనే ఆయన చికాకు పరిచాను. ఆయన కోపం వచ్చిందమ్మా.
ఎందుకొచ్చిన సమర్థనక? పతివ్రత డిగ్రీ కోసం ఎందుకంత తాపత్రయం? ఇలా తన్నులు తినే కంటే విడాకులు ఇచ్చేయచ్చు కదా.
రాజీ, విడాకులు తీసుకోవాలంటే క్షణంలో తీసుకోవచ్చు. విడిపోవటం అంత తేలిక కాదమ్మా ముడిపట్టం.
ఎదిరించడం చేత కాదు, విడిపోవడం వల్ల కాదు. ఏం చేద్దామని?
ఏమీ చేయనక్కర్లేదు, ఆయనే మారుతారు.
మారతాడు. మానైనా వంగుతుందేమో గాని మగాడు మారడు.
నా భర్తను నేను మార్చుకుంటాను, ఆ నమ్మకం నాకుంది.
పూరక్క, I pity you.